Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే వర్షాలు అనేది స్టార్ట్ అయ్యాయండి. అయితే మనకు ఈరోజు రాత్రి నుండి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి. అయితే మనకు తుఫాను కూడా ఎక్కడి నుండి తీరం దాటుతుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్రంలో వర్షాలు అయితే జోరందుకున్నాయి. అయితే మనకు నిన్న ఏంటంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే ముఖ్యంగా మనకు హైదరాబాద్ జిల్లాలో అక్కడ ఏంటంటే మనకు ఎక్కువ వర్షం అనేది కురిసింది. అయితే మనకు ఈ రోజు మాత్రం మనకి ఏంటంటే రాయలసీమ జిల్లాలు, నంద్యాల, కర్నూలు జిల్లా, అలాగే మనకు అనంతపురం జిల్లా, అలాగే మనకు కర్నూలు జిల్లాల్లో మనకు ఏంటంటే ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మనకు ఇరవై నాలుగు గంటల పాటు ఈ వర్షాలు అయితే కొనసాగుతాయి. అయితే ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏంటంటే మనకు కర్నూలు జిల్లాలో మనకు ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఇక మనం రాయలసీమ జిల్లాల్లో చూసుకున్నట్లయితే మనకేంటంటే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, అలాగే తిరుమలలో కూడా మనకి వర్షం అయితే ఉంటుంది. అలాగే మనకు కడప జిల్లాలో కూడా ఏంటంటే మనకు ఆల్మోస్ట్ వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనము అనంతపురం జిల్లాలో కూడా మనకి ఏంటంటే ఏకదాటికి ఈరోజు నైట్ కూడా వర్షాలు అయితే ఉంటాయి. సో రేపు కూడా అనగా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకి ఏంటంటే వర్షాలు అయితే కొనసాగుతాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. ఇక మనకు కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే ఉరుములు పిడుగులతో అయితే మనకు వర్షాలు అయితే ఉంటాయండి. సో మనకు కర్నూలు జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పని ఉంటేనే మీరు బయటకు వెళ్ళండి, లేదంటే కనుక ఇళ్లలోనైతే ఉండండి. ఇక మనము ఈ వర్షాలు అనేవి ఆల్మోస్ట్ క్లైమేట్ కూడా అయితే చేంజ్ అయిపోయిందండి. అయితే మనకు ఇప్పుడు మనకు క్లైమేట్ కూడా చీకటిగా అయితే ఉంది. ఇప్పుడు మనకు ఏంటంటే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, సో ఇక మనకు తిరుపతి జిల్లాలో, మనకు అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ మనకు మబ్బులు అయితే కమ్ముకున్నాయి. సో దీని కారణంగా ఏంటంటే మనకు అక్కడ చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు రాత్రికి మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అయితే వర్షాలు అయితే మనకు జోరు అందుకుంటాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.